Hello friends, welcome back to our channel. Work from home jobs కోసం చూస్తున్న వారందరికీ ఒక శుభవార్త. ఈరోజు మీకోసం ఒక మంచి జాబ్ని అయితే తీసుకొచ్చాం. ఇంట్లో కూర్చుని కొన్ని గంటలు పనిచేయడం ద్వారా పెద్ద మొత్తంలో డబ్బును సంపాదించడం ఎలానో ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. సో స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. మీలో చాలామంది ఇంట్లో కూర్చుని చేసే జాబ్స్ ఉంటే బాగుండని అనుకుంటారు. అలాంటి వారి కోసమే ఈ జాబ్స్. ఇంట్లో కూర్చుని ప్యాక్ చేసి నెలకు కొన్ని వేల వరకు సంపాదించవచ్చు. ఈ పని మహిళలు, పురుషులు, పెద్దవాళ్ళు, స్టూడెంట్స్ ఎవరైనా చేయొచ్చు. ఈ జాబ్ చేయడానికి మీకు 18 ఏళ్ళు నిండి ఉండాలి. ఈ జాబ్ చేయడానికి మీకు ఆధార్ కార్డ్ మరియు మీ పాస్పోర్ట్ ఫోటో తప్పనిసరిగా ఉండాలి. ఈ జాబ్లో మీరు అగ్గిపెట్టెలను, అగరబత్తులను, సోపులను ప్యాక్ చేయాల్సి ఉంటుంది. ఈ ప్యాకింగ్ కావాల్సిన పూర్తి మెటీరియల్ని కంపెనీ వాళ్ళే మీ ఇంటికి పంపుతారు. ఈ ప్యాకింగ్ చేసే ప్రాసెస్ని మీరు జాగ్రత్తగా చేయాల్సి ఉంటుంది. మీరు ఈ మెటీరియల్ని కంపెనీ వాళ్ళు చెప్పిన కొలతలతో ప్యాక్ చేయాలి. ముందుగా ఉదాహరణకు అగరబత్తులను ప్యాక్ చేయడం ఇప్పుడు చూద్దాం. కంపెనీ వాళ్ళు మనకు ఒక ప్యాకెట్కు ఇన్ని బత్తులను ప్యాక్ చేయాలి అని చెప్తారు. ఉదాహరణకు ఒక కవర్లో ఒక సంఖ్య అగరబత్తులను ఉంచమన్నట్లయితే అలాగే మనం చేయాలి. తక్కువ ఎక్కువ కాకుండా సరిగ్గా చూసుకుంటూ చేయాలి. అలా సెట్ చేసిన తర్వాత వైట్ కవర్లో వేసి తర్వాత కంపెనీకి సంబంధించిన స్టిక్కర్ను అతికించాలి. మొత్తం ప్యాకింగ్ అయిపోయిన తర్వాత వాటి మోతాదు సంఖ్యను రాసి పెట్టుకోవాలి. సాయంత్రం సమయంలో వచ్చి కంపెనీ వాళ్ళు మీరు ప్యాక్ చేసిన మొత్తం మెటీరియల్ని తీసుకుని వెళ్తారు. చాలామంది ప్యాకింగ్ జాబ్స్ అని చెప్పి ఫ్రాడ్స్ చేస్తూ ఉంటారు. కానీ ఆ జాబ్ అలా కాదు. వీరికి మీ Aadhaar card, passport size photos ఇవ్వాల్సి ఉంటుంది. ఈ జాబ్ని మహిళలు, పురుషులు, students part time, full time మీకు ఎలా వీలైతే ఆ టైమ్స్లో చేయొచ్చు. ఈ జాబ్ చేసే ముందు కంపెనీ వాళ్ళు ఇంటర్వ్యూ అయితే చేస్తారు. ఇంటర్వ్యూ అయిపోయాక సెలెక్ట్ అయిన వాళ్లకు ఈ జాబ్ అయితే ఇస్తారు. ఈ జాబ్కి నెలకు కొన్ని వేల రూపాయల శాలరీ ఉంటుంది. ఎంత ఫాస్ట్గా డ్యామేజ్ లేకుండా ప్యాకింగ్ చేస్తే కంపెనీ వాళ్ళు శాలరీ పెంచే అవకాశాలు ఉంటాయి. ఈ జాబ్కి మీరు అప్లై చేసుకోవాలనుకుంటే వీడియో బయో లింక్ను ఉంచాం. అక్కడ మీరు మీకు కావాల్సిన పూర్తి వివరాలు అందులో పొందుపరిచాం. అక్కడ అప్లై now పైన క్లిక్ చేసి మీకు సంబంధించిన పూర్తి వివరాలు అందులో రాయాలి. అంటే మీ పేరు, తండ్రి పేరు, అడ్రస్ ఎంటర్ చేసి సబ్మిట్ చేయాలి. ఇలా అప్లై చేసిన 2 రోజుల్లో కంపెనీ నుంచి కన్ఫర్మేషన్ కాల్ వస్తుంది. లేట్ ఎందుకు, ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు వెంటనే అప్లై చేసుకోండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.